చెత్త కుప్ప వద్ద చెత్త కుండీలో నుండి ఒక పేపరు తీసుకొని చెత్త వ్యానుపై పెట్టి రాస్తున్నా శ్రీ విద్య. జనన ధృవీకరణ పత్రం లేకపోవడంతో పాఠశాలలో పేరు తొలగింపు. ఆ పత్రం కోసం వెళితే హాస్పిటల్ నుంచి సర్టిఫికెట్టు తేవాలంటున్నారు. పాప ఇంట్లోనే పుట్టింది, వివరాలు ఏమీ లేవంటున్న తల్లిదండ్రులు. హైదరాబాదు సనత్ నగరలోని బస్తీలో నిరుపేద చదువుల తల్లికి పెద్ద కష్టం వచ్చింది. ఆధారిప్పిస్తే ఆ చిన్నారి చదువుకుంటదట. బీజేపీ పార్టీ నరేంద్ర మోడీకి, బండి సంజయ్కు, కిషన్ రెడ్డికి, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీకి, రేవంత్ రెడ్డికి, వీళ్ళందరికీ బుద్ధి లేదు, బుర్ర లేదు, తెలివి తక్కువ దద్దమ్మలు, పరమ చెత్త జాతీయ పార్టీలు. ఆధారనే దానిని అడ్డం పెట్టుకొని చిన్న పిల్లలు చదువుకోకుండా అడ్డు పడుతున్నా ఈ బుద్ధి లేని ఎద్దగాడిద పార్టీలు. వీళ్ళందరికీ పాట పార్టీ మచ్చర్ల వెంకటరెడ్డి సవాలు ఏమిటంటే, ఆధారున్నా లేకున్నా చిన్న పిల్లలందరికీ తప్పక చదువుకునేటట్టు రాజ్యాంగంలో చట్టం చేస్తాను. నా ఇద్దరు కొడుకులు ఇంట్లోనే పుట్టారు. అట్లా కొన్ని కోట్ల మంది భారతీయులు ఇళ్లలోనే పుడుతున్నారు. మరి అలాంటి వాళ్లకు హాస్పిటల్ వాళ్ళు ఎందుకు బర్త్ సర్టిఫికెట్లు ఇస్తారు?
మరి అలాంటప్పుడు పాలకులు బుద్ధి లేని నా కొడుకులు అన్నట్టేగా. వీళ్ళందరినీ పెట్రోల్ పోసి తగలబెడితే, మరి వీళ్ళందరినీ ఒకేసారి ఉరి తీస్తే, మరప్పుడు చిన్న పిల్లలు హాయిగా చదువుకుంటారు కదా. ఆ చిన్నారి ఒకవేళ చదువుకుంటే భవిష్యత్తులో ఏమవుతుందో ఎవరికి తెలుసు? అందుకే పాట పార్టీ మచ్చర్ల వెంకటరెడ్డికి ఓటేసి అధికారం ఇస్తే చదువు హక్కు చట్టం చేసి అందరినీ చదివిస్తాము. మహిళలందరికీ ఉచిత కారుకే మీ ఓటు, మహిళలందరికీ ఉచిత 2 తులాల గోల్డ్ చైనుకే మీ ఓటు, నెలకు 30,000 జీతానికే మీ ఓటు, పాట పాటికే మీ ఓటు.